Good morning friends, my name is Lakshmi, I'm from Nalgonda. ఈ రోజు మీకు ఒక గ్రేట్ గ్రేట్ ఆపర్చునిటీ గురించి చెప్పాలనుకుంటున్నాను. నిజంగా మీరు విన్నది నిజమే, హండ్రెడ్కి two hundred percent great opportunity. అంటే మన జీవితాన్ని మార్చుకునే పోయే ఒక అవకాశం అనమాట. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆరోగ్యం చాలా లాస్ అవుతున్నాం. ఆ విషయం మీకు కూడా తెలుసు, నేను చెప్పనక్కర్లే. ఎందుకంటే మనం తీసుకునే మొత్తం కూడా కెమికల్ ఫుడ్. కెమికల్ ఫుడ్ వల్ల మనం లేనిపోని రోగాలు తెచ్చుకుంటూ లేనిపోని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, అది మనకు తెలుసు. నేనేమంటున్నానంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆరోగ్యమే కాదు, డబ్బు విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రతి ఒక్కరు జాబ్ చేయాలి అంటే జాబ్ చేయడానికి పదిహేను సంవత్సరాలు చదివిన తర్వాత పదిహేను లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత జాబ్ చేస్తున్నారు. అయినా లైఫ్ సెట్ అవుతుందా అంటే కావట్లేదు. బెటర్గా అడ్జస్ట్మెంట్ లైఫ్ అడ్జస్ట్మెంట్ లైఫ్ ఎంతో స్ట్రిక్ట్ అంటే మనం అనుకున్న మన కోరికలు కలల నిర్మితమైన జీవితాన్ని మాత్రం మనము జీవించట్లేదు. బిజినెస్ అంటారా కొద్ది కొబ్బరి అవుతుంది. నేనేమంటున్నా అంటే నిత్యం వాడే మన ఇంట్లో ప్రొడక్ట్లు అయితే నిత్యం వాడుతాం కదా, ఒక్క రోజు వాడి రెండు రోజులు వాడి నెక్స్ట్ మంత్ అయితే వాడకుండా ఉండం కదా, ప్రతిరోజు వాడుతాము. వాటితో మనము ఆరోగ్యాన్ని తీసుకుంటున్నామంటే ఆరోగ్యం అనేది నష్టపోతున్నాం. ఆరోగ్యమే కాదు, అక్కడ ఎలాంటి లాభాలు అయితే లేవు. ఆ విషయం మీకు కూడా తెలుసు, కానీ తెచ్చుకుంటున్నాం. ఎందుకు అంటే నిత్యం వాడే ప్రొడక్ట్ అవి లేని మనం మనకి జాబు ఉన్నా లేకున్నా, డబ్బు ఉన్నా లేకున్నా మనం అవి మాత్రం తెచ్చుకుంటాం. నేనేమంటున్నానంటే అక్కడ తీసుకునే బదులు ఇక్కడ మీకు కనిపించే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్. సనర్జీ అనే కంపెనీ ఏపీ తెలంగాణలో స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది. ఇండియాలో ఫాస్ట్ గా గ్రోతింగ్ అవుతున్న కంపెనీ ఏంటి అంటే సనర్జీ కంపెనీ. మనకి ఇంట్లో వాడుకునే ప్రతి ప్రొడక్ట్ కూడా ఆర్గానిక్ బేస్లో మనకి అందజేస్తుంది. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, జస్ట్ మనం చేసే ఖర్చు అక్కడ కొనుక్కునేది ఇక్కడ కొనుక్కుంటున్నాం. అక్కడ మనకి ఎవరైనా ఫ్రీగా ఇస్తున్నారా? ఎవ్వరు ఇవ్వట్లేదు. అయినా ఎందుకు తెచ్చుకుంటున్నాం? మనం వాడాలి కాబట్టి తెచ్చుకుంటున్నాం. అక్కడ కొనుక్కునే బదులు ఇక్కడ కొనుక్కోవడం ద్వారా మనకి మెయిన్ ఏమొస్తుందంటే ఆరోగ్యం, ఆరోగ్యం వస్తుంది. ఆ విషయం మీకు తెలుసు. ఆర్గానిక్ ప్రొడక్ట్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం వస్తుంది. అదే ఆరోగ్యాన్ని మన పది మందికి పంచడం ద్వారా డబ్బులు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు, వంద రూపాయలతో స్టార్ట్ అయ్యి లక్షల వరకు కూడా మనం సంపాదించుకోవచ్చు. అదే లక్షలు బయట సంపాదించాలంటే చాలా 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 రిస్క్తో కూడుకున్న పని. ఇక్కడ మనం ఆరోగ్యంతో పాటు ఆదాయాన్ని కూడా మనం తీసుకోవచ్చు. మన లైఫే కాకుండా మనతో పాటు కొంతమంది లైఫ్ను కూడా మనము ఇక్కడ బాగు చేసిన వాళ్ళం అవుతాం. మీరు రియల్గా ఆలోచించుకోండి, మీ మైండ్ సెట్ తోటి ఆలోచించుకోండి. అసలు మనం ఏం చేస్తున్నాం, మనం ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి, మన లైఫ్ ఏంటి అనేది మనం డిసైడ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం అక్కడ కొనుక్కునే బదులు ఇక్కడ కొనుక్కుంటాము. ఇంకా మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే క్రింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.